రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు కూడా రాష్ట్రాన్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. దివ్యాంగులకి మాకు చంద్రబాబు నాయుడు గారు పెంచిన పెన్షన్ తప్ప రాష్ట్రంలో మాకు ఏం చేయలేదు, మరి చేయలేదు. కాబట్టి మేము దివ్యాంగులకి చంద్రబాబు నాయుడు గారు ఒకటే కోరుకుంటున్నాం. తమిళనాడులో ముఖ్యమంత్రి స్టాలిన్ గారు అందరికీ దివ్యాంగులందరికీ కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి చట్టసభల్లో 5% కల్పించాలని తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఒరిస్సాలో కూడా దివ్యాంగులకి చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఓట వినియోగించుకున్నాం. అయ్యా, ఈ రాష్ట్రంలో మేము 11 లక్షల మంది ఉన్నాము. ఈ రాష్ట్రంలో మేము ఇప్పటివరకు కూడా 11 లక్షల మంది ఉన్నాం కాబట్టి మాకు ఏ విధమైన రాజకీయ హక్కులు లేవు. కాబట్టి దయచేసి మీరు కూడా రేపు పంచాయతీ ఎలక్షన్ రాబోతాయి, అదేవిధంగా మున్సిపాలిటీ ఎలక్షన్ రాబోతాయి, కార్పొరేషన్ ఎలక్షన్ రాబోతాయి. కాబట్టి మాకు కూడా చట్టసభల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి ప్రతి దివ్యాంగులను కూడా ఇళ్ల స్థలం కల్పించి మీరే ప్రభుత్వమే ఇల్లు నిర్మించాలని, అదేవిధంగా చదువుకున్న మన నిరుద్యోగులకు మరి బ్యాక్లాగ్ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి అనేక సంక్షేమ పథకాల్లో దివ్యాంగులకు 5% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మేము తెలుగుదేశం పార్టీకి మరి చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు సదస్సు చేయడం జరిగింది ఈరోజు.
దివ్యాంగులకు 6,000 పెన్షను, పడక మీద ఉన్నటువంటి వ్యక్తులకు 15,000 పెన్షన్ ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడికి, కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. దానికి ఈరోజు విజయవాడలో ప్రెస్ క్లబ్లో రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులతో కలిసి ఈ కార్యక్రమంలో నేను పాల్పంచుకోవడం జరుగుతుంది. నా పేరు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజ్, రాష్ట్ర దివ్యాంగుల గౌరవ అధ్యక్షుడిని. నేను స్వతహాగా దివ్యాంగుని కాదు, కానీ దివ్యాంగులపై ప్రేమ కొద్దీ నేను వారు ఇచ్చినటువంటి గౌరవాన్ని నేను పొందుతూ, గతంలో ఎన్నికలకు ముందు మేము ఆదోని నుంచి కర్నూలు దాకా 100 కిలోమీటర్లు పోరుబాట యాత్ర చేయడం జరిగింది. ఆ పోరుబాట యాత్రలో వేలాది మంది నాతో పాటు పాల్గొన్నారు. కర్నూలు మెయిన్ సెంటర్లో ఆ రోజు బిటి నాయుడు గారితో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము అడిగాము 6,000 పెన్షన్ వికలాంగులు పెంచమని. కానీ వైఎస్ఆర్ గవర్నమెంట్ మేము పెంచలేకపోతున్నామని చెప్పారు. కానీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితే, లోకేష్ బాబు గారు అయితే మాకు ఖచ్చితంగా ఆ 6,000 పెన్షన్ పెంచుతామని చెప్పడం జరిగింది. అది మేనిఫెస్టో కూడా పెట్టడం జరిగింది. దాన్ని బట్టి మేము సంతోషించి ఈరోజు రాష్ట్రంలో 13 లక్షల మంది దాకా ఉన్నటువంటి దివ్యాంగులందరూ టీడీపీకి ఓట్లు వేయడం జరిగింది, జనసేనకు బీజేపీకి ఓట్లు వేయడం జరిగింది. తద్వారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టిన పరంగా గెలిచిన మొదటి నెలలోనే ఈ దివ్యాంగుల కింద రాష్ట్ర వ్యాప్తంగా 6,000 పెన్షన్ ఇవ్వడం చాలా సంతోషము. దేశంలో ఎక్కడ లేనటువంటి 6,000 పెన్షన్ దివ్యాంగులకు ఇవ్వడం చాలా సంతోషకరం. దాంతోపాటు ఈరోజు ప్రకృతిని చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు అధికారంలో వస్తే వర్షాలు రావంటారు, కానీ ఈరోజు సరైన వారికి సకాలంలో వర్షాలు వచ్చేలాగా ఆ దేవుడు కూడా కృప చూపించాడు. దానికి ఏకైక కారణం ఏమంటే సరైన వ్యక్తులు దివ్యాంగులకి ఈరోజు పెన్షన్ ఇవ్వడమే కాకుండా వారి సాధబాధలు తీరుస్తున్నటువంటి చంద్రబాబుని గుర్తు చేసుకుంటూ రాబోయే దినాల్లో ఈ రాజకీయ రిజర్వేషన్ కూడా 5% వికలాంగులకు ఇచ్చేలాగా ప్రభుత్వము ఒక బిల్లు ప్రవేశపెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాళ్ళు చెప్పిందే వస్తుంది ఇందులో, మనం విడిగా వేసేది వాళ్ళు మాట్లాడిందే టెలికాస్ట్ అవుతుంది. ఏదైనా వస్తే చెప్పాలి అందులో, ఇంకా ఉన్నారు అనంతపురంలో వాళ్ళు రావాలి.
ఒక్క నిమిషం మాట్లాడి.
ఈరోజు మరి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన యొక్క దివ్యాంగ సోదర సోదరీమణులందరూ హర్షించదగ్గ విషయం ఏంటంటే, ఎన్డీఏ కూటమి అంటే టీడీపీ, బీజేపీ, మన యొక్క జనసేన పార్టీ మూడు పార్టీల యొక్క అలయన్స్తో మనకి ఇచ్చిన హామీ మేరకు 6,000 రూపాయల పెన్షన్ పెంచడము హర్షించదగ్గ విషయము. దీనికి మన అన్న జోగి, మరి మన అన్న నీలి జోగి అన్న గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈరోజు అభినందన సభకి చాలా మంది కూడా మనం హాజరవడం.